హాయ్ అండి అందరికీ, welcome to Pink Rabbit YouTube channel. ఇవాళ నేను గుజరాతీ పప్పు చేస్తున్నాను. దానికోసం కందిపప్పు ఉడకబెట్టుకోండి టూ విజిల్స్ వచ్చే వరకు. తర్వాత బాండీ తీసుకోండి, అందులో oil two spoons oil add చేసేయండి. ఆయిల్ యాడ్ చేసిన తర్వాత జీలకర్ర వేసుకోండి, వన్ స్పూన్, ఆవాలు వన్ స్పూన్, తర్వాత ఉప్పు వేసుకోండి. ఆ నెక్స్ట్ పసుపు, తర్వాత తెల్లగడ్డలు, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా పొడి, ఇవి మస్ట్ అండ్ should అనమాట. ఎక్స్ట్రాగా కారం కూడా మస్ట్ అండ్ should add చేసుకోవాలి. ఇవన్నీ వేసేసుకొని ఫ్రై చేసుకోండి. అంటే ఇదంతా లో లోలోనే పెట్టుకొని చేసుకోండి మంట, ఎందుకంటే ఇది మాడిపోతాయి, మాడిపోయే ఛాన్సెస్ ఎక్కువ అనమాట. సో ఇది చాలా త్వరగా అయిపోతుందండి, ఎందుకంటే మిగతా పప్పుల్లాగా కాదు, ఇది చాలా త్వరగా అయిపోతుంది. సో మనం సపరేట్గా ఎనిపే పరిస్థితి ఎనిపేది కాదు ఇది. ఆల్రెడీ అది పప్పు అలా ఉడికించుకోవాలన్నమాట. మనం ఉడికించేసుకుంటే ఇంకా డైరెక్ట్గా ఇంకా పోపులో వేసుకోవడమే అనమాట. ఇది ఏమంటారు, వాటర్ కన్సిస్టెన్సీ ఎక్కువ ఉండేలాగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఈ పప్పు అలాగే చేసుకోవాలన్నమాట. మన సైడ్ పప్పు అయితే కొంచెం గట్టిగా చేసుకుంటాం కదా, సో ఇదైతే అలా కాదనమాట, లూజ్ లూజ్గా ఉంటుంది. అంటే పప్పు చారు అంటారు కదా, ఇంకా చెప్పాలంటే సాంబార్ అంటారు కదా, ఆ స్టైల్లో చేసుకో ఆ స్టైల్లో ఉంటుందన్నమాట ఇది. బాగుంటుందా అని మీరు నన్ను అడగచ్చు, బాగానే ఉంటుందండి, మరి అంత తీసేసింది అయితే కాదు ఇది. వాళ్ళ సైడ్ అంతా కొంచెం ఇలానే ఉంటాయి కదా, వెరైటీ వెరైటీగా ఉంటాయి. మన సైడు మనకు మన అలవాటు కాబట్టి సో ఈసారి ఇలా అయితే ట్రై చేశాను. మీరైతే డెఫినెట్గా ట్రై అయితే చెయ్యండి, ఎందుకంటే ఇంత త్వరగా అయిపోయేది మనం మిస్ చేసుకోకూడదు కదా. నాకు తెలిసి ఇదంతా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో పప్పు చేసేసుకోవచ్చు. ఈ స్టైల్ పప్పు అయితే టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఈజీగా అయిపోతుంది, చాలా ఫాస్ట్ రెసిపీ. కాకపోతే మన దగ్గర మసాలాస్ ఉండాలన్నమాట. ఇప్పుడు గరం మసాలా, ధనియాల పొడి మన దగ్గర ఉంటుందిలేండి, జీలకర్ర పొడి కూడా అప్పుడప్పుడు కొట్టుకోవచ్చు. ఇంకా అవన్నీ ఉంటే ఇంకేం ప్రాబ్లం ఉండదు. ఓన్లీ వన్ థింగ్ మనం తెచ్చుకోవాలి, అది గరం మసాలా. అది ఇంట్లో స్టాక్ పెట్టేసుకోండి, ఎప్పుడు పడితే అప్పుడు చేసేసుకోవచ్చు. నైట్ కూడా అప్పుడప్పుడు చేసేసుకోవచ్చు. అదంతా వేగిన తర్వాత ఇలాగ కందిపప్పు, నేను కుక్కర్ నుంచి తీసిన కందిపప్పును ఇలా యాడ్ చేస్తున్నాను చూడండి. నేనైతే అందులో ఏం వేయలేదు, జస్ట్ లైట్గా ఉప్పేసి ఉడకబెట్టేసాను. I mean whistle వచ్చేలాగా చేశాను. మీరే అలా మీరు కూడా అలానే చేసేసుకోండి. ఇంకా అంతా దాంట్లో వేసేసి మిక్స్ చేసేయండి. మిక్స్ చేసేసేయండి, కింది నుంచి మిక్స్ చేయండి, ఎందుకంటే మసాలా అంతా పట్టాలి కదా పప్పుకి. సో అలా కింది నుంచి మిక్స్ చేసేసుకోండి. వాటర్ కావాల్సిన వాళ్ళు వాటర్ కూడా యాడ్ చేసుకోండి, బట్ దీనికి వాటర్ ఎక్కువ కావాలి కాబట్టి నేను వాటర్ యాడ్ చేస్తున్నాను. ఫైనల్ లుక్ అయితే ఇది అండి. దాంతోపాటు చింతపండు పచ్చడి కూడా చేశాను, అది నెక్స్ట్ వీడియోలో పెడతాను. Please like, share, subscribe. Thank you so much.